Praise the Lord. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అయిన Jesus Christ నామమున మీకందరికీ శుభం కలుగును కాక. నాకు సంభవించిన శరీర బలహీనతను గూర్చి పత్రిక రూపముగాను టీవీ ప్రోగ్రాం రూపముగాను చాలామంది తెలిసింది, అడుగుతున్నారు. శరీరం బలహీనము, ఆత్మసిద్ధము అని బైబిల్ చెప్పుచున్నది. నా ఆత్మలో నేను సిద్ధ మనసు కలిగి ఉన్నాను. నా కోసం ప్రార్థన చేయండి. గత వారం ఏడు తెగుళ్లను చేత పట్టుకొని ఉన్న ఏడుగురు దేవదూతలు సమాప్తమగు దేవుని కోపము. ఇప్పుడు అసలు సంగతిలోనికి వచ్చే వారం వెళ్తాం కనుక చల్లారని దేవుని కోపం పాత నిబంధన కాలములో నుండి దేవుడు కోపం వస్తుందా, ఎంతసేపు ఉంటుంది, ఎవరెవరు దెబ్బతిన్నారు, ఇవన్నీ కూడా నేను చెప్తున్నాను. పాత నిబంధనలో యెహోవా, కొత్త నిబంధనలో Jesus Christ. ప్రియులారా, దేవుడు ఒక్కడే కాబట్టి అప్పుడు జరిగింది ఇప్పుడు జరగదు అని మీరు అనుకోకండి. దేవుని స్వభావములు మారనివి. వాక్యము,
ఇలాగు జరిగినను ఆయన కోపము చల్లారలేదు, ఆయన బాహువు ఇంకనూ చాపబడి ఉన్నది.
అప్పుడును ఇప్పుడును దేవుని యొక్క హస్తములు చాపబడి ఉన్నది. ఇప్పుడు ఆయన పిలుస్తున్నాడు ప్రేమతో, ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని. అక్కడ పాత నిబంధనలో ఆయన తాను ఏర్పరచుకొనిన యాకోబు కుమారులు పన్నెండు మంది. పిల్లరా, యాకోబు యొక్క మారుపేరు ఇశ్రాయేలు. యూదులు లేక ఇశ్రాయేలీయుల విషయంలో కొంత ఒడిదుడుకు. మనాసే ఎఫ్రాయిం అను వారు విగ్రహారాధికులయ్యప్పటికీ దేవుని కోపం రగులుకొన్నది. ఇలాగు జరిగినను ఆయన కోపం చల్లారలేదు. అయ్యా, దేవునికి కోపం వస్తుందా? యేసు ప్రభు దేవాలయములోనికి వెళ్ళాడు, ఊరుకున్నాడా? క్రయ విక్రయములు చేయువారు పిల్లల వారందరిని కూడా ఆయన వెళ్ళగొట్టాడని కూడా రాయబడి ఉన్నది. వాస్తవానికి దేవుడు తండ్రిగా మనలను శిక్షించువాడుగా ఉన్నాడు.
మనం ఎవ్వరు కూడా దేవుడి మీద, మన పరమ తండ్రి మీద తిరుగుబాటు చేయకుండా జాగ్రత్త పడుదుము కాక. కీర్తనకారుడు ఇలా రాస్తున్నాడు వాక్యం.
ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును.
ప్రియులారా, కోపం వర్సెస్ దయ. అయ్యా టూ ఇన్ వన్ డెఫినెట్గానండి. నేను స్థానిక సంఘ కాపరిగాను ఉన్నాను. మా సంఘములోని నా ప్రియ బిడ్డలు నన్ను ఎక్కువగా ప్రేమిస్తారండి. నేను ఏ పని చెప్పినా చేయటానికి వారు సిద్ధముగా ఉన్నారు. అప్పుడప్పుడు నేను వారి మీద కోపడుతున్నప్పుడు వారు తల దించుకుంటారు, కానీ ఒక మాట అంటారు, పాస్టర్ గారు మనసు వెన్న అని. అంటే ఏంటి? కాసేపే కోపం, తరువాత మారిపోతాం. ఆయన కోపం నిమిషం మాత్రం ఉండును, కానీ ఆయన దయ ఆయుష్కాలమంత నిలుచును. దేవుడు నన్ను శిక్షించాడు, మొత్తాడు, స్టాప్ it, మీరు అందుకన్నా ఎక్కువగా మాట్లాడవద్దు. ఆయన దయ ఆయుష్కాలమంద నిలుచును. ఇప్పుడు మనము కొన్ని సన్నివేశాలను చూడబోతున్నాం. అహరోన్, మిర్యాం, మోషే ముగ్గురు కూడా ఒక తల్లి గర్భములో పుట్టిన వారే. ఇక్కడ చిన్న సమస్య వచ్చేస్తుంది. మోషే ద్వారా మాత్రమే దేవుడు మాట్లాడినా మా ద్వారా మాట్లాడట్లేదా? వాక్యము,
యెహోవా కోపము వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోయెను. మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారం మీద నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టుగలదాయెను.
దేవుని కోపం రగులుకుంది. మిర్యాం ఒకప్పుడు ఆ యొక్క జమ్ము పెట్టిలో విడిచిపెట్టబడిన మోషేను సంరక్షించుటలో, ఫరో కుమార్తెకి చేర్చుటలో తోడ్పడిన మిరియాం, ఓన్ సిస్టర్, సొంత సహోదరి మిర్యామునకు విరోధముగా మాట్లాడినప్పుడు తెల్లని కుష్టు గలదయ్యను. నేను ప్రారంభంలోనే చెప్పాను, అప్పుడును ఇప్పుడును ఇది వర్తిస్తుంది. అయ్యా అది ఏమిటి? నో అక్యూసేషన్స్. దయచేసి నేరాలు మోపవద్దు. కొంతమంది సంభాషణలో పడితే కథలు అల్లుతారు, లేనిపోని కాక్ అండ్ బుల్ స్టోరీస్ అని ఇంగ్లీష్లో చెప్పినట్టుగా అల్లుతారు చూడండి. పాపాలు మూట కట్టుకోవద్దు, నీ నోరు జాగ్రత్త. Think twice before you talk once అన్నాడు. నీ నోరు తెరవడానికి ముందు రెండుసారి ఆలోచించని.
మిరియాం మీదకి ఎందుకు కోపం వచ్చింది అని నేను ఆలోచించినప్పుడు, లేడీస్ యొక్క, స్త్రీల యొక్క బలహీనత ఎక్కువగా మాట్లాడటం, విస్తారమైన మాటలలో దోషముండక మానదు. మర్చిపోకండి, అహరోన్ శిక్షకి పాత్రుడే, కానీ శిక్షింపబడలేదు. మిరియాం శిక్షించబడి ఆవిడ కుష్టు గలదయ్యింది, కానీ దేవుడు విడిచిపెట్టలా. దయచేసి ఈమెను బాగు చేయమని మోషే మనవి చేయగా దేవుడు మిరియాముని బాగు చేశాడు. ఏడు దినముల తర్వాత అరణ్యములో వారి యాత్ర సాగినది. వాస్తవానికి సేవకుల మీద కూడా దేవుని కోపం రగులుకుంటుంది. మొట్టమొదటగా నీరు లేదు అన్నారు. దేవుడు అన్నాడు, నేను ఆ బండలో నిలుస్తానబ్బా, నీ చేతిలోని కర్రతో ఒక్కసారి కొట్టు అన్నాడు. కొట్టాడు మోషే. ఎంత ఆశ్చర్యం, బండలో నుండి నీరు వస్తుంది, అందరూ తాగుతున్నారు. ఆ బండ రహస్యమో పౌలు గారు బయట పెట్టకపోతే మనకు తెలిసేది కాదు. అరణ్యములో వారిని వెంబడించిన ఆత్మ సంబంధమైన ఆ బండ క్రీస్తు అంటున్నాడు. అయ్యా, ఎక్కడ పాత నిబంధన, ఎక్కడ కొత్త నిబంధన? నమ్మండి, పాత నిబంధనలో యెహోవా, కొత్త నిబంధనలో Jesus Christ. ఆ బండ క్రీస్తే. మొదటి కొరింథీ పదో అధ్యాయం నాలుగో వచనం. ప్రియులారా, Jesus Christ ఒక్కసారి మాత్రమే కొట్టబడాలి. రెండో సందర్భములో కూడా నీటి కోసం విసిగేస్తున్నారు. కొంచెము మోషే అహరోన్లు ప్రియులారా బాధపడ్డారు. మీకోసమే నీళ్లు రప్పించాలా అని వారు విసుక్కుంటున్నారు. దేవుని హెచ్చరిక, బండతో మాటలాడు అని. ప్రతి మాటను మనం గమనించాలి. మొదటిసారి కొట్టు అన్నాడు, రెండోసారి మాట్లాడమంటున్నాడు. రెండింటికి తేడా ఉంది కాదు. పిల్లల విషయంలో నేను మాట్లాడుతున్నా, మీరు తిట్టవద్దు, కొట్టవద్దు, వాళ్ళందరూ నాకు అప్పగించండి అంటున్నా. నిజమండి, ఈరోజు వైరల్ అవుతుందని ఎన్నో యూట్యూబ్లో వస్తున్నాయి. ఇవన్నీ చెత్త. దీన్ని చూసి ఎవరు బాగుపడరు, మీరు బ్రష్ పట్టిపోతారు. జాగ్రత్త, మాట్లాడు, కొట్టు. ఇప్పుడు మోషే రెండుసారి కొట్టాడు. మోషే మీద కూడా దేవుడి కోపం రగులుకుంది. ఆయన తీర్పు తీర్చాడు, వాగ్దాన భూమిలోనికి నీ వెళ్ళవు. వాక్యము,
మీరు ఇజ్రాయేలుల కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ము కొనకపోతిరి కనుక ఈ సమాజమును నేను వారికి ఇచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని చెప్పెను.
పరిశుద్ధతను సన్మానించలేదు, నన్ను నమ్ముకోలేదు అని చెప్పి వెను వెంటనే చెప్పేశాడు, మీరు వాగ్దాన భూమిలోనికి వీరిని తోడుకొని వెళ్ళలేరని. ప్రవక్త యొక్క బిలాం దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులను శపించుటకి ప్రవక్త అయిన బిలాం దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నేను వెళ్ళనా? వెళ్ళవద్దు. ఆగిపోయాడు. రెండో రోజు పెద్ద ఆఫర్ వచ్చింది, మళ్ళా అడుగుతున్నాడు, నీ వెళ్ళు, నేను నీ నోట పెట్టిన మాటలే చెప్పాలని వెళుతున్నాడు. వాక్యము,
అతడు వెళ్ళుచుండగా దేవుని కోపము రగులుకొనెను. యెహోవా దూత అతనికి విరోధి అయి త్రోవలో నిలిచెను.
ఏంటండి ఇది? వెళ్ళమన్నది దేవుడే, విరోధిగా అడ్డుపడిన వాడును దేవుడే. ఈ మధ్య ఒక సహోదరి నాకు ఫోన్ చేశారు. ఏంటమ్మా అన్న, మా అన్నకి ఏ రోజు ఆదివారమ్మా, ఎక్కడికి వెళ్ళటానికి వీలు లేదన్నా. నాకు బాగలేనప్పుడు వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఇవన్నీ కాదమ్మా, ఆదివారం ప్రభు దినము. పిల్లరా, ఆమె వినలే, నాకు కారు పెడుతున్నారు, కారు ఎక్కాలి నేను. జాగ్రత్త, దేవుని చిత్తము రాయబడి ఉన్నది, నీ వెళ్ళవద్దు అంటే వెళ్ళాడు. పిల్లరా, మనకు తెలుసు, కాడి ద్వారా దేవుడు గద్దించాడు. బహుమానం పొందవలని ఆతురముగా పరిగెత్తిన బిలాం అని బైబుల్ చెప్పుచు ఉన్నది. ఇప్పుడు దేవుని ఇష్టానుసారమైన మనుషుడైన దావీదు జీవితంలో రెండు మచ్చలు. మొదటి మచ్చ,
అయితే ఈ కార్యం వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగు చేసితివి కనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చును.
నీకును బత్షెబకును పుట్టిన మొగ శిశువు సచ్చును అన్నాడు. జాగ్రత్త సుమి. మరో సందర్భము జనసంఖ్య చూచినప్పుడు వాక్యము,
తరువాత సాతాను ఇజ్రాయేలునకు విరోధముగా లేచి ఇజ్రాయేలులను లెక్కించుటకు దావీదును ప్రేరేపింపగా ఈ కార్యము దేవుని దృష్టికి ప్రతికూలమగుట చేత ఆయన ఇజ్రాయేలును బాధపెట్టెను.
దేవుని కోపం రగులు కొనుటకు కారణము సాతాను ప్రేరేపణ. ఇప్పుడుకు యాభై రెండు యాభై మూడు సంవత్సరములుగా ఈ బైబుల్ గ్రంథం అంతా మూడు భాషల్లో, తమిళ, తెలుగు, ఇంగ్లీష్లో చదివి చదివి నేను చాలా విషయాలు నేర్చుకుని మాట్లాడుతున్నాను. మీ వెనక ఎవరున్నారు? జాగ్రత్త. దుష్టుల ఆలోచన చొప్పున నడవక. నీ వెనక ఒక దుష్టుడు ఉంటే చాలు, నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తాడు. అయ్యా, జనసంఖ్యను విస్తరింపచేయువాడు దేవుడు, మన లెక్క చూడ అవసరం. రాజు నేనా నీవా?
కఠినమైన శిక్ష దేవుడు విధించాడు. అల్లాడిపోయాడు. ఆప్షన్ వన్ టూ త్రీ అని దేవుడిచ్చినప్పుడు ఆప్షన్ త్రీ దేవుని చేతిలో పడుట. మూడు దినముల తెగుళ్ళను ఎన్నుకొని దావీదు చాలా పశ్చాత్తాపడ్డాడు. అయ్యా, పాపం చేసిన వాడు నేనే కదా, అమాయకుడు అని చెప్పి ఆయన ఒప్పుకున్నప్పటికీ అక్కడ దేవుని శిక్ష నిలిచిపోయినది. అబ్రహాం దేవుని స్నేహితుడు అయినను కూడా ఆయన ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడండి. ఇప్పుడు మనుషుల మధ్య స్నేహం వేరు, దేవునితో చెయ్యి స్నేహం వేరు. అబ్రహాం సోదోము గొమొర్రాని నీతిమంతులను గూర్చి విజ్ఞాపన చేస్తున్నాడు. వాక్యము,
అతడు ప్రభు కోపపడని యెడల నేను మాటలాడెదను, ఒకవేళ అక్కడ ముప్పది మందియే కనబడుదురేమో.
ప్రియులారా, ప్రభు అంటున్నాడు, ఆ సోదోమ గొమొర్రా సంగతిని మాట్లాడుతున్నావు కదా, యాభై మంది నీతిమంతులు ఉంటే అని. ఎందుకుంటారు? ఉన్నదల్లా లోతు కుటుంబం మాత్రమే కదా. అప్పుడు ఏమైంది ప్రియులారా? బేరం చేస్తున్నాడు, ఇంతమంది ఉంటే అంతమంది ఉంటే. ఆ మాటలు చెప్పినప్పుడు ఒక మాట అన్నాడు, ప్రభు కోప పడని ఎడల. అయ్యా, దేవుడికి కోపం ఎందుకు వస్తుంది? నీ విసిగిస్తున్నావు అని చెప్పినట్టుగా నీ చేయటంలా. ఈ సత్యమును మనం గ్రహించుదుము కాక. ఆదాము హవ్వలకు పుట్టిన జ్యేష్ఠ కుమారుడు పేరు కయీను. అతడు తెచ్చిన అర్పణమును దేవుడు అంగీకరించలా. అతడు ముఖం చిన్నపుచ్చుకున్నాడు. వాక్యము,
నీవు సత్క్రియ చేసినెడల తల నెత్తుకొనవా? సత్క్రియ చేయనెడల వాకిట పాపము పొంచియుండును.
పిల్లరా, కోపపడుడి కానీ పాపము చెయ్యకుడి. కొత్త నిబంధన ఆగిన ఇక్కడ సత్క్రియలు చెయ్యని ఎడల పాపుని వాకిట పొంచియుండును. అయ్యా, ఏమిటి ఆ సత్క్రియ? రక్తం చిందించకుండా పాప క్షమాపణ లేదు. నీ తమ్ముడైన హేబేలు రక్తం చిందించడం ద్వారా నా వలన అంగీకరించబడ్డాడని. ఇది నమ్మ యేసుక్రీస్తుని హెచ్చించుటకు కారణము. ఆయన దేవుని యొక్క అవతారం. రక్తమాంసములు గలవానిగా క్రీస్తు అవతరించాడు, రక్తం చిందించాడు. దేవునికి మహిమ కలుగును కాక. ఊరకయే కోపపడకండి. చివరి వాక్యము,
నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకూడని చెప్పెను. ఆయన శిష్యులు నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించునని వ్రాయబడి ఉన్నట్టు జ్ఞాపకము చేసుకొనిరి.
ఆ శక్తి పక్షించినంతగా ఉండాల. జీల్, వైరాగ్యం.
ఏ విషయములో? దేవుని ఆలయమును కాపాడుకొనుటలో. చాలా కాలం కిందట నేను కూడా దేవాలయమును ఊడ్చిన వాడనే. ఆ దారిలో పోయే వాళ్ళందరూ ఏం బాబు చదువుకున్న వాడికి ఇది ఏం పని అని. అమ్మ దేవుడు మందిరం శుభ్రంగా ఉండాలా ఊడుస్తున్నానని. ఇప్పుడు ఆ ఊడుపు కాదు, దేహము దేవుని ఆలయము. నేను నేర్చుకున్నా మీరు జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివాసం చేయుచున్నాడని మీరు ఎరగరా? ఊరికనే వాగుడు వాగుడు వాగుడు, ప్రశ్న వెంబడి ప్రశ్న ప్రశ్న ప్రశ్న. ఇంకా చెప్పాలంటే జీవితమే బూటకం, ఫాల్స్. జాగ్రత్త. ఆనాడు యేసయ్య మందిరాన్ని శుభ్రం చేశాడు. ఆయన కూడా కోపం వచ్చింది. పిల్లరా, ఆయన ఒక తాడు చేసుకొని ఆ తాడుతో కొట్టాడని కూడా బైబిల్ రాయబడి ఉన్నది. దేవుడు మొచ్చకుండా మనమందరము జాగ్రత్త పడుదుము కాక. దేవుడు ఇప్పుడు కోపపడడు, కానీ ప్రేమ హస్తములే, కానీ మనల్ని శిక్షిస్తాడని బైబిల్ చెప్తుంది. జాగ్రత్తగా ముందుకు సాగుదుము కాక. God bless you.